జై కాంగ్రెస్, రైతు పక్షపాతి రేవంత్ రెడ్డి, రైతు పక్షపాతి, రైతు పక్షపాతి, రైతు పక్షపాతి, రైతు ఆత్మ బంధువుడు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మోసం చేసిన కేటీఆర్ హరీష్ రావు, మోసం చేసిన కేటీఆర్ హరీష్ రావు,
మోసం చేసిన కేటీఆర్ హరీష్ రావు, మోసం చేసిన కేటీఆర్ హరీష్ రావు, మోసం చేసిన కేసీఆర్ హరీష్ రావు.
ఇంకా ఇంకేం కావాలి? ప్రతి ఒక్కటి రైతు ఇలా మహిళలు మొన్న ఒకటి సిగ్గు తప్పున్నాడు ఏమంటాడు, బ్రేక్ డాన్స్ చేయాలి, సిగ్గు చేయడం ఉంటుందా? వాళ్ళ ఇంట్లో అడుగులు వెళ్ళారా? వాళ్ళకు వాళ్ళ కల్చర్ ఏంటంటే పబ్బులకు పోయే కల్చర్ కాబట్టి అందరూ కూడా అట్లా అనే ఉద్దేశంతో అంటారు. కాబట్టి ఎందుకంటే వాళ్ళ కల్చర్ ఫస్ట్ ఇంట్లో ఫస్ట్ మంచిగా చూసుకొని బయట మనం ఉండాలి. అట్లాంటి మహిళలు కూడా ఇవాళ ఎవరు ఊపిన పరిస్థితి లేదు, అందరూ ఇలా తిప్పికొట్టారు. కాబట్టి అదేవిధంగా ఇలా రైతులు కూడా మీరు కూడా ఊళ్ళో ఎవరికి వచ్చినా కానీ ఒకసారి తంతే ఇంకోసారి సిగ్గు వస్తుంది. కాబట్టి ఆ విధంగా అందరూ ముందుకు పోవాలని అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు. ఇంకా కాంగ్రెస్ పార్టీ ఉంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ అట్లాంటిది అలా దేశంలో ఎక్కడ లేకుండా కూడా అక్కడ లేకున్నప్పుడు కూడా గౌరవ రేవంత్ రెడ్డి గారు కానీ శంకరన్న గారు కానీ వీళ్ళందరూ పార్టీ రాగానే ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్నారని ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు. అంటే దేశంలో ఇట్లాంటి నిర్ణయాలు ఎవరు తీసుకోరు, అట్లాంటి నిర్ణయాలు ఒకటే సింగిల్ గా తీసుకోవడం చాలా సంతోషకరం. నిజంగా కూడా అందరు రైతులకు ఎవరు కూడా అందరు సుఖ సంతోషాలతో అందరూ ఎలా వాళ్ళ కడుపు కావాలి, వీళ్ళకి ఎక్కడ పేరు వస్తుంది. ఇంకో విషయం, అసలు విషయం ఏంటంటే వాళ్ళు ఏదైతే టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటారు రుణమాఫీ కాదని, వాళ్ళు నిజంగా శాసన నియోజకవర్గంలో టాప్ వన్ ఉన్న వాళ్ళ ఆపోజిట్ పార్టీలో కూడా రుణమాఫీ ఒకసారి తెలుసుకోండి. ఎవరైతే అవతల ఎవరైతే అంటారో టాప్ వన్ వాళ్ళకు కూడా సొంతంగా కూడా వాళ్ళకు రుణమాఫీ అయింది. ఎవరు కూడా రుణమాఫీ లేకుండా లేరు, ప్రతి ఒక్కరికి రుణమాఫీ అయింది. ఏదైనా చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ అయింది. ఇంకోటి నిన్న కొంతమంది రెండు లక్షల రుణమాఫీ అయినప్పుడు కొంతమంది కాలేదన్నారు. అయితే నేను అడిగిన ప్రత్యక్షంగా రైతులకు ఇద్దరు ఫోన్ చేశారంటే వాళ్ళ ఫ్యామిలీలో నాలుగు లక్షలు నాలుగున్నర లక్షలు రుణమాఫీ ఉందట. రెండున్నర రెండు లక్షలు మాత్రం రుణమాఫీ ఆల్రెడీ వచ్చింది. మిగిలిన రెండున్నర లక్షలు కట్టేస్తే అప్పటికప్పుడు ఇమీడియట్ గా మిగిలిన కూడా రుణమాఫీ అయిపోతుంది, దాంట్లో ఇష్యూ లేదు. ఇంకోటి ఏంటంటే కొంతమందికి ఏదైతే రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు తప్పు ఉండడం వల్ల అట్లాంటి ఇష్యూ జరిగింది కానీ లేకుండా లేదు. ఇంకోటి నేను కేటీఆర్ ఏమంటాడు మా మా
చూస్తున్నారు. మీ భోగభాగ్యాలు రైతులు చూస్తున్నారు. మీరు రాష్ట్రాన్ని దోసుకున్నారు కూడా చూస్తున్నారు. ఇలా మీరు రాష్ట్రాన్ని దోసుకున్నాక రుణమాఫీ చేయడానికే వీలు కాలేదు మీకు. ఇవాళ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. కాబట్టి మాది గాంధీ కుటుంబం, మా పార్టీ కాబట్టి ఇవాళ భగవద్గీతను ఎంత నమ్ముతారో గాంధీ కుటుంబాన్ని అంత నమ్ముతారు ఈ రాష్ట్రంలో, ఈ దేశం. రాహుల్ గాంధీ స్వయాన్ని వచ్చి వరంగల్ డిక్లరేషన్, రైతులకు అండగా ఉందాం. ఆ రోజు పరిస్థితి సిగ్గు తప్పి మాట్లాడుతున్నారు. కర్ర కాల్చి పెట్టాలి కొడుకులకు, నిజం కూడా చెప్పాలి. ఆ రోజు ఒడ్లు పండిస్తే గడ్డి సంచులు ఇవ్వలేదు. కల్లాల మీద రైతు కల్లాల మీద కుప్పల మీద వండుకొని ప్రాణాలు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఖమ్మంలో రైతులకు బేడీ లేచి తీసుకుపోయిన దాఖలాలు ఉన్నాయి. ఇంకా మీరు ఆ మాట్లాడేది సిగ్గు శరం విడిచిపెట్టి మాట్లాడుతా ఉన్నారు. ఇవాళ చిత్తశుద్ధి ఉంది. లాస్ట్ ఒకే ఒక మాట చెప్తున్నా, అరే ఓ ఉదయ సన్నాసులారా, ఇష్టానుసారంగా మాట్లాడకుండా వెధవ సన్నాసులారా, మీకు సిగ్గు శరం లజ్జ ఉంటే తెలంగాణ ఏ ఊరుకు రమ్మంటే ఆ ఊరుకు కాంగ్రెస్ కార్యకర్తలు వస్తారు. నీవు చిత్తశుద్ధి ఉంటే, నీవు నీ క్యాడరు నీ ఏదైనా కార్యకర్తలు ఉంటే ఫలానా రైతుకు రుణమాఫీ జరగలేదంటే ఎందుకు జరగలేదో నువ్వు వాళ్ళకు పోయి ఆ రైతులు కలవండి, మేము కలుస్తాం, మీరు కూడా కలవండి. ఇద్దరం కలిసి రైతుకు అన్యాయం ఎక్కడ జరిగితే, రైతుకు ఎక్కడ ఇబ్బందులు జరిగితే ఆ ఇబ్బందులు పోయి మనం పరిశీలిద్దాం. కడప కడప పోదాం, రైతు ఇంటికి పోదాం, మీరు కూడా రండి. ఏమైనా సమస్యలు ఉంటే రైతుకు లాభం చేద్దామని ప్రయత్నం చేయండి. కానీ ఇలా ఇష్టానుసారంగా రైతులకు మోసం చేసిరు. మోసం చేసిన కుటుంబం మీది. పరిపాలన మాటలు నిలబెట్టుకున్న కుటుంబం రేవంత్ రెడ్డిది. ఆరు నెలల్లో రేవంత్ రెడ్డి మాటలు నిలబెట్టుకున్నాడు. ఇవాళ మా కన్న బిడ్డ, మా రైతు బిడ్డ అని రైతులు అనుకుంటున్నారు. ఇలా ఆరు నెలలనే ఇంత మంచి జరగచ్చు, కొందరికి రాకపోవచ్చు. ఇదే చెప్తున్నా కదా, మన మాట తప్పొద్దు అని ఒక రైతు బిడ్డ రైతుల సంక్షేమం కోరి రైతులకు చిత్తశుద్ధితోని రుణమాఫీ చేయాలని చెప్పి ఆర్థిక భారం ఎంతైనా సరే అని రైతులను విముక్తి చేయాలని ఒక ఆకాంక్షతోని ఇవాళ రుణమాఫీ చేస్తే అక్కడక్కడ ఏ పథకం తెచ్చినప్పుడు, ఏ పథకాన్ని అమలు చేసినప్పుడు కొన్ని సాంకేతిక పరమైన ఇబ్బందులు వస్తాయి. అవి తప్పకుండా ఎవరు చేసినా వస్తాయి. దాదాపు ఇరవై ముప్పై లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తున్నప్పుడు అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఉదాహరణకు మొట్టమొదటి విడత ఏదైతే మన పద్దెనిమిది తారీఖు చేసిన మొదటి విడత రుణమాఫీ లక్ష రూపాయలు ఏదైతే ఉందో ఆ రోజు నా దృష్టికి వచ్చింది. నాకు పురుషోత్తం అనే రైతు బిడ్డ నాకు ఫోన్ చేసి, అన్న బరోడా బ్యాంక్ లో దాదాపు ఐదు వందల మంది రైతులకు రుణమాఫీ కాలేదన్న అంటే నేనే షాక్ అయినా. ఎందుకు కాదయా, ఇంతమందికి చేస్తా ఉన్నాము లక్ష రూపాయలు, ఎక్కడ ఆ ఇబ్బందులు లేవు, ఎందుకు వచ్చిందంటే నేను ఆ రోజు స్వయాన నాకు కొంత పురుషోత్తం గారు అసెంబ్లీ సెషన్ నడుస్తుంటే నాకు మెసేజ్ పెట్టింది. దేం జరిగిందంటే బ్యాంకుల వల్ల నోడల్ ఏజెన్సీ వల్ల కొద్ది ఇబ్బంది జరిగిందంటే నేను ఇమీడియట్లీ ప్రెస్ చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు కూడా చెప్పిన, వ్యవసాయ శాఖ మంత్రి కూడా చెప్పిన, ప్రిన్సిపల్ సెక్రటరీ అగ్రికల్చర్ కూడా చెప్పిన. ఆ రోజు టెక్నికల్ ఇబ్బంది వల్ల ఐదు వందల మందికి అలా ఆరు కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లలో పడ్డాయి. వాళ్ళే స్వయంగా క్రెడిట్ చేశారు. అంటే ఇవాళ ఏం మాట్లాడాలంటే అక్కన్న మాధవలు అలా అనాలని, బిర్లా బిర్లా రంగాల అవ్వాలని, ఇవాళ మీ తీరు మార్చకపోతే తిరగబడతారు, మీ ముడ్డిపోతలు కూడా ఇరగొడతారని చెప్తున్నారు ఇద్దరికి బాబా బాబా.
ఖాతాలో పేరు వేరు వేరుగా ఉంది. ఇప్పుడు ఆ సర్నేమ్లో ఒక్క లెటర్ తక్కువ టెక్నికల్.
టెక్నికల్ సాఫ్ట్వేర్ మాన్యువల్ అయితే ఎప్పుడు అయిపోతుంది, ఈ సాఫ్ట్వేర్ లో చేంజ్ చేయాలంటే కష్టం ఉంది.
ఇప్పుడు రెండు వేల పన్నెండులో ఆధార్ కార్డు వచ్చింది. రెండు వేల పన్నెండు కంటే ముందు అప్పులు తీసుకొని రెన్యువల్ చేసుకున్న వాళ్ళకు దాంట్లో దీంట్లో పేరు వేరుగా ఉంది కాబట్టి
అంటే ఇన్షియల్ ఇన్షియల్ ఉంది, ఈడనే పేరు ఉంది, ఊరు పేరు, ఇంటి పేరు.
నేను పత్రిక ముఖ ఇలా పత్రిక ముఖం కూడా చెప్తున్నాము మీతో, మీకు తెలుసు పదిహేను రోజుల నాడు కూడా బ్యాంకర్స్ గురించి పెట్టినా, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా పెట్టినా, ఏ ఒక్క రైతు అన్యాయం జరగద్దు అనేదే ప్రభుత్వ ఉద్దేశం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం. కాబట్టి ఎక్కడ ఇబ్బందులు జరగకుండా ఏటీఎం లాగా పెట్టిండు డబ్బులు, ఏటీఎం లాగా అంటే మనం ఎట్లయితే ఎవరైతే రుణమాఫీ ఉంటుందో వారు సరి అయిన సమాచారం, సరి అయిన ఆలోచనతోని ఇవాళ ఎంత మందికి బ్యాంకర్స్ కొన్ని ఇబ్బందులు పెడుతున్నారు వాస్తవం. డిపార్ట్మెంట్ లో కూడా కొద్ది ఇబ్బందులు ఉన్నాయి వాస్తవం. అంటే టెక్నికల్ ఉంది కాబట్టి ఇది నిరంతర ప్రక్రియ. నెల వరకు కూడా, ఇంకొక నెల వరకు కూడా రుణమాఫీ చేయబోతా ఉన్నారు. అర్హత కలిగిన వాళ్లకు తప్పకుండా ఆ కుటుంబానికి ఎవరైతే రుణమాఫీకి అర్హత కలిగి ఉన్నారో వాళ్ళకి తప్పకుండా రుణమాఫీ అయి తీరుతుంది. కాబట్టి ఈ బద్మాష్ మాటలు బంద్ చేసుకోవాలని చెప్పి హితవు చెప్తా ఉన్నాము. కాంగ్రెస్ కాంగ్రెస్ ఎమ్మెల్యే చెప్తా ఉన్నా, మీకు సిగ్గు శరం ఉంటే మీ ఇవాళ అన్యాయం మీ మాజీ ఎమ్మెల్యే కాబట్టి మీరు ఆయన చేయలేదు కాబట్టి మేము కాంగ్రెస్ ప్రభుత్వం మేం చేసినాం మీ ఈ షాద్నగర్ ఎమ్మెల్యే కూడా అని చెప్పి ఒకసారి మీరేమైనా అవసరం ఉంటే రికార్డు తెప్పించుకొని చూసుకోవాల్సిందిగా సవాల్ విసురుతున్నాం.
ఇదంతా ఒక తంతు అని చెప్పి కూడా రైతులందరూ కూడా గమనిస్తా ఉన్నారు. రైతులందరూ తెలంగాణ వ్యాప్తం మొత్తం కూడా ఈరోజు సంతోషంగా ఉన్నారు. వాళ్ళ కుటుంబము ఈరోజు కేసులో ఇరికిందనే విషయము ప్రజలకందరికీ తెలుసు. టీఆర్ జైలు ఎవరు అనుభవిస్తున్నారు అంటే దేనికోసం? ప్రజల కోసం, రైతుల కోసం పోయి జైలు అనుభవ జైల్లో అనుభవిస్తుందా వాళ్ళ బిడ్డే? రైతుల కోసం కొట్లాడిందా వాళ్ళ బిడ్డే? దేనికోసం కొట్లాడిందో తెలంగాణ రైతాంగానికి అంత తెలుసు. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ బీజేపీలో విలీనమైతుంది, ఈ విషయం అంతా ప్రజలకు తెలిసిపోతుందని ఏదో ఒక తంతుతోటి ప్రజలను తప్పుదోవ పట్టించడానికే తప్పు మాటలు మాట్లాడుతున్నారనే విషయము పత్రికా విలేకరులకు స్పష్టంగా మేము తెలియజేస్తా ఉన్నాము. మీరు ఆలోచన చేయండి. కానీ వీళ్ళని ఎదురైన రీతిలో ఆ రోజు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, ఈ రోజు రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు రైతులంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే రైతులు. ఇలా రైతాంగం బాగుంటేనే తెలంగాణ కానివ్వండి, భారతదేశం కానివ్వండి, అన్ని రకాలుగా బాగుంటుందని చెప్పి రైతులకు పెద్ద పీట వేసేటటువంటి పార్టీ దేశంలో ఏదన్నా ఉందంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రజలందరూ గమనిస్తున్నారు. మరి ఇవన్నీ కూడా వాళ్ళకు కడుపుల నొప్పి, కడుపుల బాధలేసి మా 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 టీఆర్ఎస్ ప్రజలకు ఎవరు నమ్ముతలేరు, మమ్మల్ని నమ్ముతలేరు అని చెప్పి ఏదో ఒక సాకుతోటి తప్పు మాటలు మాట్లాడుతా ఉన్నారు, అబద్ధాల మాటలు మాట్లాడుతా ఉన్నారు. సిగ్గు శరం ఉండాలి వాళ్ళకు.
ప్రభుత్వం చిత్తశుద్ధితోని తెలంగాణ రాష్ట్రంలో ఇంత పెద్ద మొత్తంలో చరిత్రలో ఎప్పుడు కన్వీనియర్ రీతిలో దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రం ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల లోపలనే ఇంత పెద్ద ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది, రేవంత్ రెడ్డి గారికి దక్కింది. కాంగ్రెస్ పార్టీ రైతు పక్షపాత పార్టీ కాబట్టి ఇలా చిత్తశుద్ధితోని రుణమాఫీ చేస్తే ఇవాళ పది సంవత్సరాలు భోగ భాగ్యాలు అనుభవించి ఇష్టానుసారంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించి ఒక నియంత్రిత ధోరణితో పోయి ఒక కుటుంబ పాలన కొనసాగించి అప్రజాస్వామికంగా ప్రభుత్వాన్ని పర్పట్ చేసి ఇవాళ రైతులకు జరిగిన అన్యాయాన్ని రైతు రుణమాఫీ చేయలేకపోతే ఇవాళ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేస్తే జీర్ణించుకోలేక ఇవాళ అవాకులు చెవాకులు మాట్లాడుతున్న ఇద్దరు విధవ సన్నాసులు, ఒక విధవరాలు ఇవాళ జైల్లో కూర్చుంది. సన్నాసులారా, మీరు తీరు మార్చుకోకపోతే మీ పరిస్థితి కూడా టీఆర్ జైల్లో అడ్రస్ అవుతుందని చెప్పి ఇలా నేను షాద్నగర్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా హెచ్చరిస్తా ఉన్నా. మీ సిగ్గు తప్పిన మీరు, మీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే కూడా మీరు రుణమాఫీ చేయకపోతే ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మీ షాద్నగర్ మాజీ ఎమ్మెల్యే కూడా రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్తా ఉన్నాను. ఇలా రైతులు అందరి వాళ్ళు, కొందరు వాళ్ళు కాదు. ఇలా నీ పార్టీ అయినా నా పార్టీ అయినా అందులో రైతులు ఉన్నారు, ఇందులో రైతులు ఉన్నారు, అందరు రైతులు ఉన్నారు. మీలాగా పక్షపాతంగా వీనికి ఇయ్యాలే వానికి ఇయ్యొద్దన్న ధోరణి కాదు. మేము రైతును రైతుగానే చూస్తున్నాం. ఇవాళ ఇరవై ముప్పై లక్షల మందికి ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేస్తున్నాం. ఇవాళ అక్కడక్కడ సాంకేతిక లోపం ఉంది. ఉదాహరణకు మొదటి విడత ఏదైతే రుణమాఫీ అయ్యిందో బరోడా బ్యాంకులో ఐదు వందల మంది కాకపోతే ఏం లోపం అని చెప్పి నేనే రివ్యూ పెడితే సాంకేతిక లోపంగా తేలితే నేను ఆ సాంకేతిక లోపాన్ని సరిదిద్దితే మళ్ళీ ఇవాళ ఆరు వేల ఆరు ఆరు కోట్ల రూపాయలు ఇవాళ బరోడా బ్యాంకు రుణమాఫీ తీసుకున్న రైతులకు ఏకకాలంలో ఆరు కోట్ల రూపాయలు ఇవాళ రుణమాఫీ జరిగింది. కాబట్టి సంతోషంగా రైతులు వచ్చి కూడా నాతోను కూడా సంతోషం వ్యక్తం చేస్తే ఇవాళ రైతులేమో సంతోషంగా ఉంటే ఇవాళ రాష్ట్రాన్ని దోసుకున్న విధవలు ఏడ్చుకుంటూ తిరుగుతా ఉన్నారు. అంటే రైతుకు రుణమాఫీ చేసేది లేకుండే అనేది వాళ్ళ అంతరాత్మ చెప్తున్నట్టుగా నేను భావిస్తున్నా. కాబట్టి కాచుకోండి బిడ్డ, ఇక మీరు రోడ్డు మీదనే ఉంటారు తప్పకుండా. ఒక పదేళ్ళు అయితే రోడ్డు మీద ఉంటారు, తర్వాత ఏమైతుందో నాకు తెలియదు. కానీ తప్పకుండా మీరు రోడ్డు మీద ఎంత కావు కాము అని ఏడ్చినా రైతులు మిమ్మల్ని కనకరించరు, ప్రజలు కూడా మిమ్మల్ని కనకరించరు. కాబట్టి ఒక రైతు బిడ్డగా ఈ రాష్ట్ర పరిపాలన చేస్తున్నాడు కాబట్టి అన్ని రైతుకు రైతుకు ఏ సమస్యలు ఉంటాయో జగమెరిగిన జంగమయ్యలాగా.